వర్తకులారా! మీరు చెప్పినదాన్ని బట్టి చూస్తే మా చిరంజీవి ఒక్కడినే పంపడం మాకు ఇష్టం లేదు. మీరు అనుభవమున్న వర్తకులు, ఇదివరకు చాలాసార్లు వెళ్ళి వచ్చారు. మీరు అడిగినంత సామగ్రి, అడిగినంత ధనం నేను ఇస్తాను. మీరు మా చిరంజీవిని తీసుకొనిపోయి ఆ నగరంలో దింపి రావాల్సిందిగా కోరుతున్నాను అన్నాడు రాజు. వర్తకులు కాదనలేక, ప్రభూ! మీ ఆజ్ఞని శిరసావహిస్తాము, ఎల్లుండే ప్రయాణం సిద్ధం కండి అంటూ వెళ్ళిపోయారు వర్తకులు. ఓడ బయలుదేరింది. Jayasena Maharaja ఓడ నిండా ప్రయాణీకులకు కావలసిన ఆహార వస్తువులు సమకూర్చి పెట్టాడు. తిమింగలాలు వస్తే చంపడానికి వీలుగా ఆయుధాలతో మనుషులను సిద్ధం చేశాడు. Sudhakara నికి వీడ్కోలు జెప్పడానికి మహారాజు, యువరాజు, మంత్రి మొదలువారు వెళ్లి ఓడనెక్కించి వెనక్కి వచ్చారు. అనుభవం గల నావికులు ఓడ నడుపుతుంటే కాంస్య నగర విశేషాలను రాజబంధువుకి చెబుతూ ప్రయాణం కొనసాగిస్తున్నారు. సముద్రంలో ఓడ వారం రోజులు తిరిగింది. ఇక Mandwipam తీరం చేరుకుంటున్నామని అందరూ అనుకున్నారు. ఇంతలో చీకటి పడింది. నావలో దీపాలు వెలిగించారు. కాని అంతలో గాలిలో మార్పులు గమనించిన నావికులు రకరకాల అనుమానాలు వ్యక్తపరిచారు. క్రమంగా వాన కురవడం మొదలైంది. అది కాస్త తుఫానుగా మారిపోయింది. నావికులు సముద్రంలోకి లంగరులను జాదవిడిచారు. ఉవ్వెత్తున ఎగిసి పడే కెరటాల తాకిడికి ఓడ ఊగిసలాడుతోంది. అలల మధ్య తిమింగలాలు ఓడను తాకుతూ ఎగిసిపడుతున్నాయి. ఓడలో ప్రయాణికుల వెన్నులో భయం మొదలైంది. తిరిగి ఇంటికి చేరడం కల్లా అంటూ ఎవరి దైవాన్ని వారు మనసులో స్మరించుకుంటున్నారు. Sudhakara ఉడు తన మనసులో జై మృత్యుంజయ మహామంత్రం జపించుకున్నాడు. ఏదైతేనేమి తెల్లవారు జామున తుఫాన్ తగ్గి కాస్త ప్రశాంతత నెలకొంది. నావికులు లంగర్లు చేతబట్టి ప్రయాణం మళ్లీ మొదలు పెట్టారు. కాని Hatakadweep చేరాల్సిన ఓడ కీచక ద్వీపం చేరింది. అది గమనించే లోపు కీచకులు ఓడని ఆక్రమించుకున్నారు. నల్లటి శరీరాలు, శరీరంపై తెల్లటి బొచ్చు, కనుగుడ్లు పైకి భయంకరంగా కనిపిస్తున్నారు. సూదిమోన లాంటి పళ్లుతో భయంకరంగా నవ్వుతున్నారు. వారి భాష ఎవ్వరికీ అర్థం కావటం లేదు.
రాజసేవకులు తమ కరవాలంతో వాళ్ల తలలు తెగనరికారు. ఓడంతా రక్తసిక్తమైపోయింది. కీచకులు కనపడ్డ రాళ్లతో తలపడడం మొదలుపెట్టారు. ఈ కత్తులు కటారులు ఎప్పుడూ చూడలేదు. ఆ కత్తులకు బలి అయిన కొంతమంది కీచకులను చూసి భయంతో మిగిలిన కీచకులు పారిపోయారు. Hatakadweep ఆనికి రాజ్యనగరమైన Kānsya nagaraṁ పాలించే విజయశేఖరవర్మ భూపాలుడు విదేశీయులకు గౌరవపూర్వక ఆహ్వానము ఇచ్చి అతిథి సత్కారములు చేశాడు. మహారాజా, మేము వ్యాపారులం. వీరు Mandwipam నందు ఉండే వజ్రపురదేశ్వర చంద్రవర్మ భూపలునికి కుమారులు Sudhakara యువరాజులవారు. ఈ మధ్యనే మన Jayasena Maharaja వారికి ఆత్మీయ బంధువులు అయ్యారు. వారే మీ వద్దకు ఈయనని పంపినారు. వీరికి ఇక్కడ ఏదో పని ఉందని చెప్పియున్నారు. వారితో మాట్లాడండి రాజా అంటూ తాము తెచ్చిన సుగంధ ద్రవ్యాలు అమ్ముకుని రత్న వైడూర్యాలు తీసుకుని నావనెక్కి వ్యాపారులు వెళ్లిపోయినారు. Vijaysekhar Verma తన చెంతకు వచ్చిన రాకుమారుని సాదరంగా పిలిచి, Jayasena Maharaja మాకు చాలా ఆప్తులు. వారికి ఆత్మీయులైతే మీరు కూడా మాకు ఆత్మీయ బంధువులే. మీకు ఇచ్చట ఎటువంటి ఇబ్బంది ఉండదు. భోజనానంతరం మీరు శయనించండి. తదుపరి సాయం సమయములో మీరు వచ్చిన కార్యక్రమం గురించి యోచిద్దాం అన్నాడు. ఈ ఉపకారం మీరు చేసినట్టయితే నాకే కాదు, ఈ దేశానికే ఉపకారం కాగలదు రాజా అన్నాడు Sudhakara.
ప్రతి బుధవారం, శనివారం Chinni Aasa ఛానల్ మీ ముందుకు తెస్తోంది Apoorva Chintamani. నెక్స్ట్ ఎపిసోడ్ మిస్ కాకుండా తప్పక వినండి.